దీన్ని పట్టుకోవడానికి ఎలకల బోన్తో పని వచ్చిపోయిందనమాట. ఒక ఎలక సతాయిస్తుంది. పిల్లలకి ఎంతో హెల్తీగా జొన్నలతో అయితే దోశలు అయితే చేసి పెట్టాను. చాలా ఇష్టంగా తిన్నారనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోలో జొన్నలతో దోశలు అండ్ పప్పు చారు కూడా చేశాను అనమాట. చాలా చాలా సూపర్గా వచ్చింది. ఇంకా ఈరోజు అయితే మా తమ్ముడైతే వెళ్ళిపోతున్నాడు ఊరికి. ఇది వచ్చేసి 2 days vlog. వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? మార్నింగ్ లేచిన వెంటనే ఎలకైతే బోన్లో పడిపోయింది. ఈ బోన్ చూడడానికి విచిత్రంగా ఉంది కదా, మీకు కూడా? నాకు అలానే అనిపించింది. ఈ ఎలక కూడా విచిత్రంగా ఉందండి. అసలుకి ఎలకను చూస్తుంటే భయం వేస్తుంది నాకైతే. నేను ఎలక ఉన్న దగ్గరికి అస్సలకి వెళ్ళనే వెళ్ళను. ఎలక కానీ కాక్రోజు బల్లి అలాంటివన్నీ. అసలు ముక్కు చూసారా దాన్ని ఎలా ఉందో మీకు కనిపిస్తుంది కదా. ఎంత దాన్ని కొరకడానికి ట్రై చేస్తుంది అంటే అంత. మేము చిన్నగా ఉన్నప్పుడు వేరే బోన్లు ఉండేటివి, మరి ఇప్పుడు ఏంటో ఇది వచ్చిందని చెప్తే నేనే ఆశ్చర్యపోతున్నాను. అది బయటికి రావడానికి శత విధాలా ప్రయత్నిస్తుంది. నేనైతే బయట బయట తోలేసాను. మార్నింగ్ టిఫిన్ కోసం అని చెప్పేసి ఇక్కడైతే వేడి వేడిగా ఇడ్లీ చేసి పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి హాలిడే ఉండే రిపబ్లిక్ డే రోజు వ్లాగ్ అనమాట. ఇప్పుడు అప్లోడ్ చేసేస్తున్నాను. పప్పుచారు చేసుకుందాము, చాలా డేస్ అయిందని చెప్పేసి ఇక్కడైతే పప్పు చారుకైతే పెట్టేసాను అనమాట. బ్యాళ్ళు అయితే ఉడకపెట్టేసి చాలా సింపుల్గా నోరుకి బాగాలేకున్నప్పుడు ఇలా పప్పు చారు టేస్ట్ మంచిగా రసం చేసుకొని తాగినారనుకో చాలా చాలా సూపర్గా ఉంటుంది. బట్టలు అయితే అన్నీ అయిపోయినాయి, వాషింగ్ మిషన్కి అయితే వేసినా అనమాట. ఇంక ఈరోజు పూజ కూడా చేసేసుకున్నాను. ఇది వచ్చేసి మండే వ్లాగ్, అదే అండి జనవరి 26 కదా, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, పెద్ద ఏమనుకోకండి. ఇంకా సర్లే 2 days vlog అనమాట. ఇంక ఈరోజు మా తమ్ముడు అయితే ఊరికి వెళ్ళిపోతున్నాడు. అండ్ ఇవి ఒక చీర అయితే అవ్వ ముందే పిండేసింది. ఇంకా బట్టలన్నీ అయితే ఇక్కడ ఆరబెడుతున్నాను. అంతలోపల ఇంకా పప్పు కూడా విజిల్ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి పప్పుకైతే పెట్టేస్తాను, పప్పు చారు చేద్దామని చెప్పేసి. మీరు ఎలా చేస్తారో ఏంటో తెలియదు కానీ నేను మటుకు చాలా సింపుల్గా చేస్తాను, మా అమ్మ స్టైల్లో అనమాట. ఇక్కడ బట్టలన్నీ ఆరబెట్టేసి క్లిప్ పెట్టేసి కిందకు వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇక్కడైతే ఆకుకూర చేద్దాము పప్పు చారులేకి అని చెప్పేసి ఆకుకూరను అయితే మొత్తం అయితే కడిగేస్తున్నాను. ఊరిని తెచ్చుకొని ఉన్నాయన్నమాట ఇంకా కూరగాయలు. మేము వచ్చి ఆల్మోస్ట్ 2 days అయింది అంతే కదా. ఇక్కడ వచ్చేసి అన్నం అయితే ఎసురు వచ్చింది. ఇంకా పప్పు కూడా విజిల్ అయిపోయిందండి. బ్యాళ్ళు పసుపు వేసి విజిల్ పెట్టా కదా, పక్కన పెట్టేసి ఇక్కడైతే నేనైతే రైస్ అయితే పెట్టేసి రైస్కి అయితే వాటర్ అయితే వేసి పెట్టేశాను కదా. బియ్యం పోసి సాల్ట్ వేసాను. అంత లోపల ఇక్కడైతే గిన పప్పు అయితే ఉడికిపోయింది కదా, అదైతే రామేస్తున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసి అందులోకి కొత్తిమీర, కరివేపాకు, టమోటో, చింతపండునైతే పులిసి పిండి మంచిగా పెట్టేశాను. అదైతే వేసేసుకొని కరివేపాకు కొత్తిమీర అండి కలిపింది అదైతే వేసేసుకున్నాను అనమాట. వేసేసి ఇందులోకి టేస్ట్కి అంత సాల్ట్, కొంచెం పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత కారం అయితే వేసేసుకోవాలి. పప్పు చారులో కాబట్టి పప్పు చారు అంటే పప్పు చారులాగే ఉండాలి. ఇందులోకి ఏమి ఆనియన్స్ కానీ ఏం పెద్దగా ఏం వేసుకోని అవసరం లేదు, ఇంతటితోనే సరిపోతుంది అనమాట. మనం మంచిగా టమోటో పులుసు, చింతపండు రెండు కలిపి పులుసు అయితే పిండేసినాం కదా, ఇందాక వేసాను. ఇంకా దాన్ని అయితే ఇలా కడిగేసి టేస్ట్ అయితే సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకొని ఒక 2 విజిల్ అయితే పెట్టేసుకోవాలి అనమాట. నాకు కొంచెం సాల్ట్ అండ్ కారం తక్కువ అనిపించి మళ్ళీ వేసేసాను. వేసేసిన తర్వాత మళ్ళీ అయితే విజిల్ అయితే పెట్టేశాను. ఈ విజిల్ వచ్చే లోపల ఆకుకూర అయితే ఇందాక కడిగి పెట్టాను కదా, అదైతే ఇంకా నేను చేద్దాము అని చెప్పేసి ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. నాకైతే ఆనియన్స్ కట్ చేస్తాను అనమాట ఈ మధ్య నేనే, అవ్వ కూడా ఏం కట్ చేసి ఇవ్వట్లేదు, ఎందుకంటే ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి నేనే చకచకా కట్ చేసుకుంటా. అన్నం అయితే అయిపోయింది, అన్నం అయితే వంపేశాను. అంత లోపల రసం కూడా విజిల్ అయితే వచ్చింది. రసం కాదు, పప్పు చారు అండి. పప్పు చారు అయితే ఆల్మోస్ట్ ఇట్లానే చేస్తాను. ఇందులోకి చెప్పడం మర్చిపోయా, మనం ఒక బెల్లం ముక్క యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేస్తేనే బాగుంటుంది అనమాట పప్పు చారులోకి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఆకుకూర కూడా తర్వాత అయితే వేసేస్తున్నాను. ఇక్కడ పప్పు చారులో పోపు అయితే పెట్టేసుకోవాలి. మనం పప్పుకి ఎలా పెట్టుకుంటామో అలా పోపు పెట్టేసుకుంటే ఎంతో సూపర్ టేస్టీగా పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. ఆకుకూర అయితే ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆకుకూర పెట్టేస్తే ఆకుకూర రెడీ అయిపోతుంది. ఇంకా అందరు తినేశారు. మా ఉదయ్ అయితే ఊరికి వెళ్ళిపోయాడండి. ఆ క్లిప్స్ అయితే ఏం తీయలేదు. నైట్ డిన్నర్ కోసం అని చెప్పేసి ఇక్కడ అనపకాయ చేశాను కొంచెము, అండ్ పప్పు రసం చారు ఉండింది. ఇంకా చపాతీ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి 2 days vlog అని చెప్పా కదా, మరుసటి రోజు మార్నింగ్ అనమాట చూపించేస్తాను. ఫస్ట్ అయితే మార్నింగ్ ఆఫీస్కి అయితే టైం అయిపోతుంది అని చెప్పేసి మా మామ కోసం ఇక్కడ ఎగ్ అయితే చేసేస్తుంది అనమాట. పిల్లలకి నిన్నటిది కొంచెం ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ పెట్టేశాను. ఇక్కడ నేను చెప్పా కదా దోశ కోసం అని చెప్పేసి జొన్నలు దాంతోపాటు ఉద్దిబలు అయితే పక్కన నానబెట్టేసుకున్నాను. పిల్లలైతే ఇడ్లీ తినేసి వెళ్ళిపోయారనమాట. మొన్న సండేది చికెన్ ఫ్రిడ్జ్లో ఉండే, ఇంకా తీసి అది కొంచెం వెచ్చ పెట్టేశాను. ఇంకా తర్వాత మేమైతే అన్నీ తినేసామన్నమాట. ఈవినింగ్ మా పెద్ద పాపకి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారండి స్కూల్లోన. సో మన ఇండియన్ కరెన్సీ వాళ్ళ బుక్లో ఏదో ఉందంట. సో అవన్నీ మన నోట్లు చూసేసారా, ఇవన్నీ ఎలా ఉన్నాయో, రియల్ నోట్స్ లాగా ఉన్నాయి కదా. వీటినన్నింటినీ మనము పిక్చర్గా అతికి చేయాలి అని చెప్పేసి నేనైతే ఇందులో చూసి చాలా విషయాలే గుర్తు తెచ్చుకున్నాను. చిన్నగా ఉన్నప్పుడు అంటే అర్ధ రూపాయి పావులా అవి నేను చూసాను అనమాట. నేను చిన్నగా ఉన్నప్పుడు పావులా 150 పైస్ కూడా ఉండింది. అండ్ 5 రూపీస్ నోట్స్ ఇవన్నీ మీకు చూపించేస్తాను. అక్కడ ఉన్న చూసారా, 50 పైస్ 1 రూపీ కాయిన్స్ అప్పుడు డిఫరెంట్గా ఉండేవి. 2 రూపీస్ కాయిన్ కూడా పాతవి ఉండేటివి. అండ్ దీంట్లో నేను ఈ పిక్చర్స్లోన అనా పైసలు అవి కూడా చేసేసాను. ప్రాజెక్ట్ కదా, అన్నీ ఇట్లా రాసేసుకొని ఆమె అయితే అన్నీ ఇలా అతికించుకుంటూ ఉందన్నమాట. ఇంకా దీని తర్వాత నైట్ అయితే పిల్లలకి డిన్నర్ అయితే పెట్టేశానండి. కొంచెము ఇక్కడైతే చెప్తాను అది కూడా. అన్నీ తను ఇక అన్ని నోట్స్ చూస్తుంటే నాకైతే ఒరిజినల్ నోట్స్ లాగే ఉన్నాయి. నేను బుక్స్లో అన్ని ఒరిజినల్ నోట్సే అంటించానా అనేటట్టు ఉన్నాయి. చూసేసారా, ఫైనల్లీ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేసేసింది. 50 paise, 1 rupee, 2 rupee, 5 rupees, 10 rupee, 20 rupees. ఇది 2000 నోట్ కూడా అనమాట. ఇప్పుడు బ్యాన్ అయిపోయింది కదా, మీకు ఇక్కడ చూపించేస్తాను చూసారా. 1 rupee note, 2 rupee note and దాంతోపాటు 5 రూపీ నోటు, 10 రూపీస్ అండ్ పాతవి ఉండే చూడు, 20 రూపీస్ పాత 500 రూపీస్ నోటు, 50 రూపీస్ నోటు, 100 రూపీస్ note అన్నీ ఇప్పుడు కొత్త కరెన్సీ వచ్చినాయి కదా. సో పాతవన్నీ ఇక్కడ చూస్తుంటే నాకు ఇది వచ్చేసింది 500 నోట్స్ అండి. ఇది వచ్చి అప్పుడు బ్యాన్ అయింది కదా 500, 1000 అప్పుడే బాగుండేది కదా. 500 రూపీస్ పెద్ద పెద్ద నోట్లు ఉండేవి, ఇప్పుడు చిన్న చిన్నగా వచ్చేసినాయి. దాంతోపాటు అనా, 2 అనాలు అని చెప్పేసి అవి, అండ్ 1 రూపీ, 2 రూపీ, 3 పైసా, 5 పైసా, 20 పైసా, 25 పైసా కూడా చూసేసారా ఎలా ఉన్నాయో. ఇవైతే ఒరిజినల్ నోట్స్ అంటే నోట్స్ లాగే ఉన్నాయి. ఏమంటే దానిపైన అలా కలర్ వేసారు అంతేగాని ఇది 5 రూపీస్ అనమాట పాతది. ఇంకా పిల్లల ప్రాజెక్ట్ అయితే అయిపోయింది. ఇక్కడ నేను మీకు దోశ ఎలా వేయాలో చూపించేస్తాను. జొన్నలు అయితే మార్నింగ్ నానపెట్టేసుకున్నాను. ఇప్పుడు నైట్ అయితే ఇట్లా మిక్సీకి అయితే పట్టేసాను అనమాట జొన్నలు. జొన్నల తర్వాత దాంట్లో ఒక ఉద్దిబ్యాలు అయితే వేసేసి కొంచెం రైస్ వేసేసి ఇక్కడ మిక్సీ పట్టేసి మార్నింగ్ అయితే మనం చూసేసుకుంటే పిండి మొత్తం మంచిగా పులిసిపోతుంది. ఇలా పులిసిపోయిన దాన్ని మనం మంచిగా దోశలు వేసేసుకుంటే అయిపోతుంది అనమాట. మీకు చూపించేస్తాను అది కూడా. నేను ఇంకా డైరెక్ట్ ఇంకా చూపించేసాను. డైరెక్ట్ ఇంకా ఇక్కడైతే సామాన్లన్నీ కడిగేసుకున్నానండి నైటే. మార్నింగ్ అయితే పిండి చూసారా ఎలా పొంగిపోయిందో. దీంతో అయితే దోశలు కానీ మనం ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చు, దాంతోపాటు పొంగనాలు వేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అనమాట ఈ పిండితోన. అంత బాగుంటుంది, మల్టీపర్పస్ పిండి అనుకోవచ్చు. Because నేనైతే ఇంకా దోశలు వేసేసాను. దోశలు అయితే ఎంత టేస్టీగా వచ్చాయంటే మామూలు పిండితో చేసుకున్న అంత బాగా రావేమో, అంత బాగా వచ్చాయి. మీరు ఒకసారి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. పిల్లలకి కూడా హెల్తీగా ఉంటుంది. అండ్ పిల్లలు రొట్టెలు తిన్నారు కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెడితే ఇంకా సూపర్గా ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఇంతటితో అయితే ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి ఇంకా మంచిగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ అండి, ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దోశలు ఉంది కామెంట్ చేసేసండి. బాయ్.